హాయ్ అండి, ఎగ్ సేమియాని ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేయకుంటే వెంటనే ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం ప్యాన్ తీసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని అందులోకి ఒక కప్పు దాకా సేమియాను వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా మంచిగా ఫ్రై అయిన దాంట్లో వేడి నీళ్ళను 3 కప్స్ దాకా వేసుకోండి. ఈ సేమియాని ఒక 75% వరకు ఉడకనివ్వండి. ఇప్పుడు దీన్ని స్ట్రెయిన్ చేసుకోండి. అది పక్కన పెట్టుకొని ఇంకొక ప్యాన్ తీసుకొని అందులో ఒక ఆయిల్ వేసుకొని 2 ఎగ్స్ని ఇలా వేసుకొని పైనుంచి కారం ఉప్పును వేసుకోండి. 2 సైడ్స్ మంచిగా ఫ్రై చేసుకొని దీన్ని తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇంకొక ప్యాన్ తీసుకొని అందులోకి ఆయిల్ వేసుకొని సన్నగా తురుముకున్న వెల్లుల్లి, అలాగే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్, 2 పచ్చిమిర్చి, క్యాప్సికమ్, అలాగే క్యారెట్ ముక్కల్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఉడకబెట్టుకున్న సేమియాను కూడా వేసుకొని బాగా కలుపుకోండి. ఇలా ఒక 2 నిమిషాలు ఉంచేసి ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, కారం, మిరియాల పొడిని వేసుకోండి. ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకుంటే చాలండి. లాస్ట్లో మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్గును కూడా ఇందులోకి వేసుకొని ఒక 2 నిమిషాలు ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ ఎగ్ సేమియా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈవినింగ్ పిల్లలకి స్నాక్ లాగా చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటుంది.